Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈరోజు మనం విజయవాడలోని దుర్గ గుడి దగ్గర navaratrulu సందర్భంగా లైటింగ్ పెట్టారు కదా, అది చూస్తూ చంద్రఘంటాదేవి గురించి తెలుసుకుందాం. పులివాహనాన్ని అధిరోహించి ప్రచండమైన కోప జ్వాలలతో ప్రకాశించే దేవిగా చంద్రఘంటాదేవిగా ప్రసిద్ధి చెందిన ఓ తల్లి, నన్ను అనుగ్రహించు. చంద్రఘంటాదేవి దుర్గామాత యొక్క నవ అవతారాలలో మూడవ రూపం. navaratrulu మూడవ రోజున ఈమెను పూజిస్తారు. ఈమె నామంలోని చంద్ర అనే పదం చంద్రుడిని సూచిస్తుంది. గంట అంటే గంట. ఈమె శిరస్సుపై ఘంటాకారంలో ఉన్న అర్ధచంద్రుడిని ధరిస్తుంది. అందుకే ఈమెకు చంద్రఘంట అనే పేరు వచ్చింది. ఈమె స్వరూపం శక్తి మరియు శాంతి యొక్క అద్భుతమైన సమ్మేళనాన్ని సూచిస్తుంది. చంద్రఘంటాదేవి అవతార కథ శివ పార్వతీ వివాహంతో ముడిపడి ఉంటుంది. పార్వతీ కఠోర తపస్సు తర్వాత శివుడు ఆమెను వివాహమాడటానికి అంగీకరించాడు. వివాహ రోజున శివుడు తన సహజ రూపంలో పాము హారాలతో భస్మం పూసుకుని ఐదు ముఖాలతో నందివాహనంపై వచ్చాడు. ఆయన వెంట భూతగణాలు, ప్రేతాలు, యోగులు వచ్చారు. ఈ అసాధారణ వివాహ ఊరేగింపును చూసి పార్వతీ తల్లి మేనాదేవి భయపడి మూర్ఛపోయింది. పార్వతి తన తల్లి ఆవేదనను అర్థం చేసుకుని శివుడిని సౌమ్యరూపం ధరించమని కోరింది. అందుకే శివుడు తీవ్ర రూపానికి తగినట్లుగా తాను ఒక తీవ్ర రూపాన్ని ధరించాలని నిశ్చయించుకుంది. అప్పుడే పార్వతి చంద్రఘంటా రూపంలో అవతరించింది. ఆమె పది చేతులతో వివిధ ఆయుధాలతో శిరస్సుపై ఘంటాకార చంద్రుడితో దర్శనమిచ్చింది. చంద్రఘంటాదేవి శివుడిని సౌమ్యరూపం ధరించమని కోరింది. ఆమె కోరిక మేరకు శివుడు తన భయంకర రూపాన్ని విడనాడి సుందరమైన వరుని రూపం ధారణ చేశాడు. పార్వతి కూడా శివుడిపై తన ప్రేమను చూడటానికి, చాటటానికి తన నుదుటిపై అర్ధచంద్రుడిని ధరించింది. ఈ విధంగా శివపార్వతి వివాహం అత్యంత వైభవంగా జరిగింది. వివాహానంతరం తారకాసురుడనే రాక్షసుడు శివపార్వతుల సౌఖ్యాన్ని భంగపరచాలని జాటుకాసురుడనే గబ్బిళపు రాక్షసుడిని పంపాడు. జాటుకాసురుడు తన గబ్బిలాల సైన్యంతో కైలాస గుహను ఆక్రమించాడు. శివుడు గాఢ ధ్యానంలో ఉండగా పార్వతి స్వయంగా యుద్ధానికి సిద్ధమై మళ్ళీ చంద్రఘంట రూపంలో అవతరించింది. ఆమె తన ఘంటానాదంతో గబ్బిలాలను చెదరగొట్టి జాటుకాసురుడిని వధించింది. ఈ విజయం తర్వాత బ్రహ్మదేవుడు ఆమెను చంద్రఘంటాదేవి అని కీర్తించాడు. చంద్రఘంటాదేవి పూజ వలన అనేక ఆధ్యాత్మిక మరియు మానసిక లాభాలు కలుగుతాయి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని శక్తిని ప్రసాదిస్తుంది. భవిష్యత్తు పట్ల ఆశావహ దృక్పథాన్ని పెంచుతుంది. ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ముఖ్యంగా మణిపూరక చక్రాన్ని జాగృతం చేసి ఆధ్యాత్మిక ఉన్నతిని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా సంకల్ప శక్తిని పెంచి లక్ష్యాలను సాధించే సామర్థ్యాన్ని అందిస్తుంది. భావోద్వేగాలపై నియంత్రణను పెంచి మనస్సును స్థిరపరుస్తుంది. ఈ విధంగా చంద్రఘంటాదేవి పూజ సాధకుని సమగ్ర వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడుతుంది.
ఓం చంద్రఘంటాయై విద్మహే సింహవాహిన్యై ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. శ్రీమాత్రే నమః. చంద్రఘంటాదేవి కేవలం ఒక దేవత మాత్రమే కాదు, ఆమె మన జీవితాలలో సమతుల్యతకు, శక్తి, శాంతి, సమన్వయానికి ప్రతీక. ఆమె స్వరూపం మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రేరణనిస్తుంది. ఆమె శిరస్సుపై ధరించిన ఘంటాకార చంద్రుడు మన మనస్సును నియంత్రించుకోవడానికి, భావోద్వేగాలను సమతుల్యం చేసుకోవడానికి గుర్తు. గం చంద్రఘంటాదేవి పూజ మన మనస్సును స్థిరపరిచి జీవితంలో ఎదురయ్యే ఆటంకాలను అధిగమించే శక్తిని ప్రసాదిస్తుంది. ఆమె మణిపూరక చక్రానికి అధిపతి కావడం వలన ఆమె ఆరాధన మన ఆత్మవిశ్వాసాన్ని పెంచి మన అంతర్గత శక్తిని మేల్కొలుపుతుంది. ప్రతి ఒక్కరిలోనూ ఒక చంద్రఘంటాదేవి ఉంది. శక్తివంతమైనది కానీ శాంతియుతమైనది, ధైర్యవంతమైనది కానీ కరుణామయమైనది. ఈ అంతర్గత శక్తిని గుర్తించి పెంపొందించుకోవడమే నిజమైన ఆధ్యాత్మిక సాధన. చంద్రఘంటాదేవి ఆరాధన మన జీవితాలను సమతుల్యం చేసి మనలోని ఉన్నత గుణాలను వెలికితీస్తుంది. ప్రాచీన కాలం నుండి నేటి వరకు చంద్రఘంటాదేవి ఆరాధన మానవ జీవితాన్ని మెరుగుపరుస్తూ ఆధ్యాత్మిక ఉన్నతికి మార్గదర్శకంగా నిలుస్తూనే ఉంది. చంద్రఘంటాదేవి అనుగ్రహంతో మనం మన జీవితాలలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని శాంతి మరియు సమృద్ధి మార్గంలో పయనించాలని కోరుకుందాం.